హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో ఎగ్ కర్రీ చేసి చూపిస్తున్నా. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా నిమిషంలో అప్పటికప్పుడు చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. బ్యాచిలర్స్ అన్నా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, వంట రాలేని వాళ్ళు కూడా ఈ ఎగ్ కర్రీ చాలా ఈజీగా చేసేస్తారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్ బాయిల్ చేసే పని లేకుండా ఈ విధంగా ఆమ్లెట్లా చేసి కర్రీ చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎగ్ కర్రీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఎగ్ కర్రీ చేసుకోవడానికి ముందుగా ఎగ్స్ అన్నీ ఆమ్లెట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇలాంటి తాలింపు ప్యాన్ తీసుకుంటున్నానండి. ఇలా తాలింపు ప్యాన్లో వేసుకున్నప్పుడు మనకి షేప్ కూడా బాగా వస్తుంది. మీ దగ్గర ఇలాంటి తాలింపు ప్యాన్ లేకపోతే నార్మల్ ప్యాన్ మీద కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక గుడ్డు చితక్కొట్టుకొని వేసుకోండి. ముందుగానే సాల్ట్, కారం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిటికెడు కారం, సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా ఆమ్లెట్ వేసుకున్నాక రెగ్యులర్గా మనం ఆమ్లెట్ ఎలా కుక్ చేసుకుంటామో ఆ విధంగానే కుక్ చేసుకోవాలి. ఆమ్లెట్ వన్ సైడ్ ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు రివర్స్ చేసుకొని లైట్గా సాల్ట్, కారం కూడా మళ్ళీ స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా లైట్గా సాల్ట్, కారం వేసుకోవడం వల్ల ఆమ్లెట్ పట్టి మనం కర్రీ తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగానే టూ సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఎన్ని ఆమ్లెట్లు వేసుకుంటారో సేమ్ అన్నీ ఈ విధంగానే టూ సైడ్స్ ఈవెన్గా కుక్ చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే నాలుగు గుడ్లు వరకు తీసుకుంటున్నానండి. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్నీ కూడా ఈ విధంగానే ఆమ్లెట్లా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎగ్తో ఎప్పుడు ఒకే టైప్ కాకుండా కొంచెం డిఫరెంట్గా పిల్లలకి నచ్చేలాగా ఈ విధంగా చేసి పెట్టారంటే నిజంగా వాళ్ళు ఇష్టంగా భలే తింటారండి. ఎప్పుడూ ఒకే టైప్ తినాలన్నా కూడా బోర్ కొడుతుంది కదా. మీకు మార్నింగ్ లంచ్ బాక్స్లోకి కూడా ఈ కర్రీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్ కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఒకటి యాలక్కాయ, రెండు వరకు లవంగాలు, చిన్న సైజు బిర్యానీ చెక్క వేసుకోండి. ఇలా లైట్గా బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాక మూడు వరకు ఉల్లిపాయలు మీడియం సైజ్ తీసుకొని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోతాయి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేస్తున్నప్పుడే రెండు వరకు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు టమాటా వేసుకోండి. నాలుగు కోడిగుడ్లకి కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఒకటి మీడియం సైజ్ టమాటా అయితే సరిపోద్ది. ఎక్కువ టమాటాలు వేసుకున్న మనకి కర్రీ టేస్ట్ అనేది పులుపుగా అనిపిస్తుంది. ఒక టమాటా వేసుకొని టమాటా కంప్లీట్గా మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, టమాటా ముక్కలు కంప్లీట్గా సాఫ్ట్ అయిపోయాయి కదా. టమాటా సాఫ్ట్ అయిపోయినాకే అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోండి. One and half tea spoon వరకు కారం వేసుకోవాలి. మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎగ్ రైస్లో కానీ ఇలాంటి ఎగ్ కర్రీలో చేసుకున్నప్పుడు చికెన్ మసాలా వేసుకొని చేయండి, టేస్ట్ నిజంగా మీకు చాలా బాగా నచ్చుతుంది. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఇవేనండి, ఇంకేం వేసుకునే అవసరం లేదు. ఇవి అందరి దగ్గర ఉంటాయి కాబట్టి ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చిటికలో చేసేయచ్చు. ఎప్పుడైనా ఇంట్లో ఎగ్స్ ఉన్నప్పుడు ఇలా ఎగ్ కర్రీ చేసుకొని తినండి, నచ్చుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్పైసెస్ వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆమ్లెట్ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి లాస్ట్లో వేసుకుంటే సరిపోతుందండి. ఈ టైంలో ఇంక వేసుకునే అవసరం లేదు. ముందుగా వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ వేసుకుని ఈ విధంగా కన్సిస్టెన్సీ థిక్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఆమ్లెట్లు వేసుకోండి. ఆమ్లెట్ ఆల్రెడీ కంప్లీట్గా కుక్ అయిపోయాయి కాబట్టి లాస్ట్లో వేసుకుంటే సరిపోద్ది. ఆమ్లెట్లు అన్నీ వేసుకున్నాక ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకోండి. ఎందుకంటే స్పైసెస్ మొత్తం ఆమ్లెట్కి పట్టేలాగా ఒక నిమిషం పాటు అయితే సరిపోద్ది. ఈ విధంగా ఎగ్ కర్రీ రెడీ చేసుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకొని అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదండి, నిమిషాల్లో రెడీ అయిపోయింది ఎగ్ కర్రీ. ఇంట్లో ఎప్పుడైనా కోడిగుడ్లు ఉన్నప్పుడు అప్పటికప్పుడు మీకు ఆకలేసినప్పుడు ఇలా ఎగ్ కర్రీ చేసుకుని తినండి, చాలా బాగా నచ్చుతుంది. ఈ కర్రీ కాంబినేషన్గా రోటీ, చపాతీ, బగారన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారైనా ట్రై చేయండి. చూడండి, ఎగ్స్ అన్నీ ఆమ్లెట్లో వేసాక అన్నీ ఒకే సైజులో రౌండ్గా నీట్గా బాగా వచ్చాయి కదండి. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. చూసారు కదా ఎగ్ ఆమ్లెట్ కర్రీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.